రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు చాలా చెప్పుకున్నారు, ఈసారి మాదే వచ్చే గవర్నమెంట్ అని చెప్పుకున్నారు. బట్ కొంత బెటర్ పర్ఫార్మెన్స్ చూపించారు, అంతవరకు ఓకే. కానీ ఎప్పుడు కానీ కేంద్రంలో అధికారంలో రావాలంటే ఖచ్చితంగా రాష్ట్రాల్లో, ఎక్కువ రాష్ట్రాల్లో ఆ congress party కానీ congress party మిత్రపక్షాలు కానీ అధికారంలో ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీకి ఒక స్కోప్ ఉంటుంది, కేంద్రంలో లోక లోక్సభ సీట్లు గెలవడానికి ఒక స్కోప్ ఉంటుంది. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఆ పరిస్థితి లేదు. సో దేశంలో అధికారంలోకి రావాలనుకుంటున్న congress party ఇప్పుడు ఎన్ని రాష్ట్రాల్లో అధికారంలో ఉంది? వేల మీద ఒక్క చేయి వేల మీద లెక్క పెట్టుకునే అన్ని సీ రాష్ట్రాల్లో కూడా congress party అధికారంలో లేదు. కేంద్ర ప్రభుత్వం మీద యాంటీ ఇన్కంబెన్సీ పెరిగి రోజు రోజుకి వాళ్ళ రాష్ట్రాలు తగ్గిపోయి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీల రాష్ట్రాలు పెరగాలి. కానీ ఇక్కడ పరిస్థితి కంప్లీట్గా భిన్నంగా ఉన్నది. ఇక్కడ రివర్స్ అవుతా ఉన్నది. రోజులు గడిచినా కొద్దీ, ఏళ్ళు గడిచినా కొద్దీ బీజేపీ రాష్ట్రాలు పెరుగుతా పోతా ఉన్నాయి, కాంగ్రెస్ ఇంకా తగ్గిపోతా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కర్ణాటకలో congress party గవర్నమెంట్ ఉంది, అది కూడా ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితి కనిపిస్తూ ఉంది. తెలంగాణలో congress party గవర్నమెంట్ ఉంది, అది కూడా ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితి. అంటే కీచులాటలు, రకరకాల వ్యవహారాలు ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. అట్లాంటప్పుడు ఎట్లా వీళ్ళు అధికారంలోకి వస్తారు? ఎలక్షన్లు జరిగిన చోట కూడా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి, అంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఈ గ్యాప్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడ కూడా congress party మెరుగైన ఫలితాలను చూపలేదు, ఎక్సెప్ట్ హర్యానా. హర్యానాలో కొంచెం పరువు దక్కే రకంగా సీట్లు వచ్చినాయి, దగ్గర దాకా వచ్చి ఆగిపోయారు తప్పితే ఢిల్లీలో ఖాతా తెరవలేదు. దేశ రాజధాని ఢిల్లీలో ఒక జాతీయ పార్టీ, దేశంలో ఉన్న రెండు కీలక జాతీయ పార్టీలు ఒకటి congress party, ఆ పార్టీకి దేశ రాజధానిలో ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు. జమ్మూ కాశ్మీర్లో పోటీ చేస్తే అక్కడ అంతంత మాత్రమే, అక్కడ కూటమిలు ఉన్నాయి కాబట్టి కాస్త వీళ్ళ కూటమి అక్కడ ఉన్నటువంటి లోకల్ పార్టీల బలం వల్ల వాళ్ళు కొంత గెలిచిర్రు, అందులో వీళ్ళ పరువు దక్కింది తప్పితే వీళ్ళకు స్వయంగా వచ్చిన సీట్లు కూడా తక్కువ. ఇప్పుడు నిన్న బీహార్లో లెక్కేసుకున్నాం, అరవై నాలుగులో పోటీ చేస్తే ఆరు, అంతకుముందు మహారాష్ట్రలో వచ్చినాయి పదహారు సీట్లు. అంత పెద్ద మహారాష్ట్రలో అంత ప ప్రభావం చూపిస్తామనుకొని ఎన్సీపీ తోటి వాళ్ళతో వీళ్ళతోటి కూటమి పెట్టుకొని చేస్తే వచ్చిన సీట్లు కాంగ్రెస్ పార్టీకి స్వయంగా వచ్చిన సీట్లు పదహారు సీట్లు. ఇక ఎక్కడ మరి పర్ఫార్మెన్స్ కాంగ్రెస్ పార్టీది బెటర్గా ఉంది? ఎక్కడ బీజేపీని కొట్టేలాగా వీళ్ళ పర్ఫార్మెన్స్ కనిపిస్తూ ఉన్నది? బీజేపీని ఎదుర్కోవాలంటే ఎంత పకడ్బందీగా, ఎంత ఒక ప్రణాళికబద్ధంగా ఏ రకంగా వెళ్ళాలనేది ఎందుకు congress party ఇంకా స్ట్రాటజీని చేసుకోలేకపోతుంది, ఎందుకు బీజేపీకి బలంగా మారుతా ఉన్నది?